హాయ్ అండి. Welcome to my channel. ఈరోజు మేము మేళాకి వచ్చేసాము. సరే ఇప్పుడు మేళా ఏంటి అనుకుంటున్నారు కదా! అదేనండి దసరా నవరాత్రుల మేళా. సో ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఈ దసరా మే- నవరాత్రుల మేళా అంటే సారీ జాతర. ఈ జాతర ఎవ్రీ ఇయర్ ఉంటుందండి దసరాకి. ఎవ్రీ ఇయర్ దసరాకి తొమ్మిది రోజులు మనకి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా! ముందు నుంచి ఒక రోజు ముందు నుంచి స్టార్ట్ చేసేస్తారు ఈ జాతర అంతా. ఇంకా దసరా తర్వాత ఒక త్రీ డేస్ వరకు ఉంచుతారు. క్రౌడ్ మాత్రం మామూలుగా ఉండదండి బాబు. అస్సలు ఎక్కడి నుంచి వస్తారో జనాలు అర్థం కాదు కానీ అస్సలు వెళ్ళేటప్పుడైనా కొంచెం తక్కువ కానీ ఇప్పుడు మేము వెళ్తున్నప్పుడు ఈవినింగ్ టైంలో, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు చూడాలి అసలు. టెన్ ఓ క్లాక్కి మనం రిటర్న్ వస్తుంటే అసలు రాలేము, ఊపిరి ఆడదు తెలుసా జనాలలో మనకి. ఇంకా అంత క్రౌడ్ ఉంటుంది. అయితే మేమైతే వచ్చేసాము ఈ జాతరకి. ఇక్కడ వీళ్ళు మేళా అంటారంట. మన సైడ్ మేళా అనగా నేనైతే ఎప్పుడు వినలేదు, జాతర అని అంటాం మనము. సో వీళ్ళు మేళా అంటారు, నాకు అదే అలవాటైంది మేళా అనడము. మేమైతే వచ్చేసామండి ఈ జాతరకి, నవరాత్రుల జాతరకి. రావడం రావడంతోనే ఎంట్రీలోనే ఇగో ఈ ఏంటిది ఏదో పాన్ అంట, పాను టాయ్స్. మా పిల్లలైతే టాయ్స్ కావాలని చెప్పేసి తీసుకుంటున్నారు. స్టార్టింగ్ ఏదన్నా అవి ఆడదాం అంటే లేదు టాయ్స్ కావాలి ఫస్ట్ అని చెప్పేసి టాయ్సే తీసుకుంటున్నారు. మా పెద్దోడైతే నాకు ఈ కెమెరా కావాలి మమ్మీ, నాకు ఈ కెమెరా కావాలని తీస్తూనే ఉంది, అసలు ఆగట్లేదు. ఇంకా తీసి ఇచ్చిందాక ఆగకుండా నేనే తీస్తా అని చెప్పేసి తీస్తూనే ఉంది అసలు. ఇంకా ఎంత అని అడిగితే అంత చిన్న కెమెరా అంట హండ్రెడ్ రూపీస్. అందులో ఏం లేదు, ఒక బటన్ ఉంటది, బటన్ నొక్కితే అందులో ఇంకా కార్టూన్ బొమ్మలు వస్తాయి అంతే, ఇంకేం లేదు. ఒక ఐదు ఆరు బొమ్మలు వస్తూ ఉంటాయి, చేంజ్ అవుతా ఉంటాయి అవే అవే. దానికి హండ్రెడ్ రూపీస్ అంట, అస్సలు తక్కువ చేయట్లేదు, ఫిక్స్ రేట్ అనే రేంజ్ లో పెట్టిర్రు అసలు. ఇంకా గన్ను తీసుకుందామా అని చూస్తే లాస్ట్ ఇయర్ ఒక గన్ను తీసుకుంటే దాని ఇంట్లోనే అటు ఇటు తిప్పి తిప్పి పడేసాను తప్పితే యూజ్ ఏం చేయలేదు. ఎందుకు వేస్ట్, మనీ వేస్ట్ అని తీసుకోలేదు. ఆ తర్వాత ఇదేదో రౌండ్ రౌండ్ తిరగడం బాగుంది, మనం ఏదన్నా ట్రై చేద్దామా అంటే లోపలికి వెళ్ళిన వాళ్ళని అడిగితే ఫుల్ కళ్ళు తిరుగుతుంది, తిప్పుతుంది కడుపులో, వామిటింగ్ చేసుకునేలా ఉన్నామంటే ఇంకేమొద్దులే మనం ఎందుకు ఎక్కడం అని చెప్పేసి ఎక్కలేదు. ఇంకా పిల్లలు జాయింట్ వీల్ ఎక్కుదామన్నారు. పెద్ద జాయింట్ వీల్ కావాలంటే పెద్ద దాని మీద భయం వేస్తుంది, వద్దు చిన్న పిల్లలది ఉంది కదా అది ఎక్కండి అని చెప్పేసి వీళ్ళని చిన్న పిల్లల జాయింట్ వీల్ దగ్గరకి అయితే తీసుకొచ్చేసాము. సో అది ఎక్కడానికి వీళ్ళైతే రెడీగా ఉన్నారు, ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఉన్నారు కదా వాళ్ళు దిగడం, ఇంకా దిగిన తర్వాత మనం ఎక్కుదాం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఎక్కేసారి ఇంకా వాళ్ళ జాయింట్ వీల్ చిన్నది. మా పెద్ద మా చిన్నోడు అంటుంటే నాకు ఈ చిన్న జాయింట్ వీల్ వద్దు మమ్మీ, పెద్ద జాయింట్ వీల్ మీద పోదాము ప్లీజ్ అని అంటుంది. అరే వద్దే, దాని మీద కళ్ళు తిరిగిద్ది మనకు అస్సలు వద్దు, ఇదే బెటర్ చూడు బాగుంటుందిలే, ఇంకా స్టార్ట్ అవ్వలేదంటే ఇంకా సర్లే అని అన్నది. ఇంకా స్టార్ట్ అయ్యేసరికి ఆ అని అరుస్తుంది. కొంతమంది పిల్లలు ఒక రౌండ్ తిప్పిన వెంటనే భయపడి వద్దు మేము మాకొద్దు అని ఏడ్చి మరీ దిగేస్తున్నారు అసలు ఆ చిన్న దాని మీదనే. మా చిన్నోడు మాత్రం పెద్ద జాయింట్ వీల్ కావాలని అంటుంది. ఇంకా చూడండి అసలు మామూలు ధైర్యం అసలు. ఇంకో పిల్లలు దిగేస్తున్నారు పాపం, వాళ్ళకి భయం వేసింది ఇంత చిన్న దాని మీదనే. అంత పెద్ద పిల్లలే భయపడరు, మా చిన్నోడు ఇంత చిన్న పిల్ల మాత్రం ఒక పైన కూర్చుంది, అయినా ఎంజాయ్ చేస్తూనే ఉంది ఫుల్గా. ఇంకా సో మేమైతే ఇలా జాయింట్ వీల్ మీద వీళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు, మేమైతే చూస్తున్నాము అంతే. ఇంకా చాలా బాగుంటుందండి.
ఉంటారో అని ఇంకా వచ్చేసామండి. మిస్ అయిపోయినట్టే అక్కడి నుంచి కళ్ళు కళ్ళు లోపే అసలు మిస్ అయిపోతారు పిల్లలు. అనౌన్స్ చేస్తారు పిల్లలు మిస్ అయిపోయారని. ఎవరో ఒకరు ఇంకా పిల్లల్ని అక్కడికి చేరుస్తారు కదా, సో వాళ్ళైతే అనౌన్స్ చేస్తారు పిల్లలు మిస్ అయ్యారు ఇలా ఈ పేరు అని చెప్పేసి. సో ఎవరి పిల్లలు మిస్ అయితే వాళ్ళు అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. నాకైతే అదే టెన్షన్ అండి మొత్తం మేళాలో. వాళ్ళని వదిలి అసలు వీడియో తీయాలన్నా నాకు అదే టెన్షన్. ఒకరిని ఆయన పట్టుకుంటే ఒకరిని నేను పట్టుకున్నా, ఒక చేత్తో వాళ్ళని పట్టుకొని ఇంకో చేత్తో వీడియో తీయాలి. వీడియో తీస్తున్నా ఇంకో భయం ఏంటంటే ఎక్కడ ఫోన్ లాగేసుకుంటారు అని చెప్పేసి. ఈ మేళాలో అందులో మేము ఉండే దగ్గర ఢిల్లీలో గాజియాబాద్ కదా, ఈ గాజియాబాద్లో అయితే దొంగలు మామూలుగా ఉండరండి బాబోయ్. మా క్వార్టర్స్లోనే దొంగలు పడతారు. ఇక అలాంటిది మేళాలో ఇంత క్రౌడ్లో దొంగలు ఉండరంటే ఇంకేమన్నా ఉందా అసలు? అదొక భయం, ఎక్కడ గుంజుకొని పోతారో ఇక్కడ వీడియో తీస్తున్నప్పుడు అదే మంచి ఛాన్స్ అనుకొని అనుకుంటారని నాకు అదో భయం. అక్కడ నుంచి ఆయన ఫోన్ జాగ్రత్త ఫోన్ జాగ్రత్త చూడు చూడు అనేసి. సో ఇదేదో వెరైటీ ఫుడ్ ఉందనుకున్నాము, వచ్చి చూస్తేనేమో అదేదో పూరి టైప్లో ఉంది, ఏదో నేమ్ చెప్పారు మర్చిపోయాను నేను ఆ నేమ్ కూడా. సో ఫుడ్ ఐటమ్స్ అనమాట ఇదంతా ఫుడ్ సెక్షన్. చూస్తే ఫుడ్ సెక్షన్ కూడా మామూలుగా లేదు అసలు, ఫుల్ కాస్ట్లీ. ఇది హండ్రెడ్ రూపీస్కి టెన్ షూట్స్ అంట, అంతే. ఏమన్నా చేయండి, hundred rupees ten shoots. So ఇక్కడ ఏదో వాటర్ ఫాల్ బాగుందని చెప్పేసి కాసేపు కొంచెం ఫోటోలకి ఫోజ్ ఇచ్చుకొని వచ్చేసారనమాట మా వాళ్ళు. <laughs> ఎవ్రీ ఇయర్ ఒక ఫో పోజ్ ఇస్తారు. లాస్ట్ ఇయర్ ఫోటోకి అంతకుముందు ఇయర్కి ఈ ఇయర్కి డిఫరెన్స్ చూసుకుందాం తీ అని చెప్పేసి ఒక ఫోటో పోజ్ ఇచ్చుకున్నారు మా వాళ్ళు ముగ్గురు కలిసి. ఇంకా నేను కూడా నిలబడదామా అంటే మనకు ఫోటో తీసేటోళ్ళు ఎవరు లేరు కదా, అందుకనే నేను సెల్ఫీ తీసుకున్నాను అనమాట. ఇంకా సో అక్కడ వాటర్ ఫాల్స్ మధ్యలో ఒక డమరుకం ఉంది కదా, హ్యాండ్ హ్యాండ్తో పట్టుకొని అది భలేగా తిరుగుతుంది, బాగుందని చెప్పేసి కాసేపు అలానే వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. ఇదంతా ఫుడ్ సెక్షన్ అనమాట. ఇక్కడ ఫుడ్ కాస్ట్ చూడాలండి బాబోయ్, ఒక్క plain dosa three fifty four hundred అంట. చూడండి ఇంకేం చేస్తాం, ఒక plain dosa three fifty to four hundred. ఒక్క ప్లెయిన్ దోశ ఎవరికి సరిపోద్ది అసలు, ఎంత ఉంటుంది, ఇంతే ఉంటుంది మళ్ళీ. ఇంకా చూడండి ఆ రేంజ్లో ఉందన్నమాట కాస్ట్ ఏదైనా సరే. ఇంకా ఏం తింటాం చెప్పండి మనం, మన మిడిల్ క్లాస్ వాళ్ళం అలాంటి అంత కాస్ట్లీ ఫుడ్ తినలేం కదా. అది మన ఇంట్లోనే చేసుకుంటాం దోశ మామూలుగా, అలాంటిది అంత కాస్ట్ అంట అసలు. సరేలే ఇంకా అక్కడికి వచ్చి కూడా దోశ ఏం తింటామని చెప్పేసి ఆయన ఏదో మలాయి మలాయి ఏమేమో చెప్పారు, మలాయి ఏదో మలాయి టిక్కీ మల్ రుమాల్ రోటీ ఏదేదో ఆర్డర్ ఇచ్చారనమాట. సో అదైతే తినేసి వచ్చేసాము. అది కూడా అంత టేస్టీగా ఏం లేదు. ఇంకా ఆకలి అవుతుంటే ఏదో ఒకటి తినాలి కదా, ఇంటికి వచ్చేసరికి మళ్ళీ లేట్ అవుతుంది. దగ్గరే పక్కనే ఉంది, వాకబుల్ డిస్టెన్స్, నాకు తెలిసి వెళ్ళొచ్చు కూడా వాకబుల్ డిస్టెన్స్తో. కానీ ఇంకా పిల్లల్ని తీసుకొని ఎక్కడ వెళ్తాంలే అన్నట్టుగా మనం అయితే ఇంకా బైక్తోనే వెళ్ళాము మేము. పక్కనే ఉంది, చాలా దూరం ఏం లేదు అంతగా, ఒక వన్ టూ టూ కిలోమీటర్స్ అనుకుంటా. వెళ్ళొచ్చు హాయిగానే. అందరూ అయితే నడుచుకుంటూ వస్తున్నారు, చాలా మటుకు అయితే నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటూ వెళ్తున్నారు ఫ్యామిలీ ఫ్యామిలీతో.
ఇంకా ఇక్కడైతే తినేసాము మేమైతే ఫైనల్లీ. తినేసి మళ్ళీ షాపింగ్ స్టార్ట్ చేసేసాము. కాసేపు షాపింగ్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా షాపింగ్ చేద్దామంటే కూడా ఎవ్రీ ఇయర్ ఇక అదే షాపింగ్, అవే ఐటమ్స్, కొత్తగా ఏమీ లేవు అసలు. ఏం తీసుకోవాలో కూడా అర్థం కాలే. కానీ పిల్లలకైతే ఇంకేదో ఒకటి తీసుకోవాలని ఉంటుంది కదా, సో వాళ్ళకి కావాల్సినవి చూసిర్రు. ఇంకా ఇక్కడైతే రావణ అదేదో ఉంటుంది కదా కథ, ఆ కథ అయితే ఇక్కడ ప్లే అవుతుంది. వెళ్ళి కూర్చొని చూద్దామా అంటే మా పిల్లలు వచ్చేలా లేరు, కూర్చునేలా లేరు అసలు. మాకు ఏదో ఒకటి కావాలి, టాయ్ కొనివ్వాలి అనేసి అంటున్నారు. లోపలికి వెళ్ళనీయలేదు మమ్మల్ని. ఇంకా లోపలికి వెళ్ళి కూర్చొని కాసేపు చూద్దామా అంటే అందుకనే మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. కాసేపు ఇక్కడే నిలబడి చూసాము ఒక వన్ మినిట్. ఇంకా వెళ్ళేటట్టు లేదులే లోపలికి అని చెప్పేసి. అయితే ఇక్కడ అది అది ఎల్ఈడిలో డిస్ప్లే అవుతుంటే పైన అది ఉంది దేవుడిది, వెంకటేశ్వర స్వామిది. కానీ వీళ్ళకి వెంకటేశ్వర స్వామి ఎవరో తెలియదు. వెంకటేశ్వర స్వామి నామాలు అయితే ఉన్నాయి అక్కడ పైన డిస్ప్లే మీద. వెంకటేశ్వర స్వామి నామాలు ఉన్నాయి కానీ వెంకటేశ్వర స్వామి ఎవరో తెలియదు. ఇంకా మా చిన్నోడు పెద్దోడేమో పర్స్ కావాలి, బ్యాగ్ కావాలి, మేము కన్యాకి పోతాం కదా అప్పుడు మాకు వాళ్ళకి ఒక్కొక్క ప్లేట్కి టెన్ రూపీస్ ఇస్తారు, టాయ్స్ ఇస్తారు, అవన్నీ ఇస్తారు కదా గిఫ్ట్స్. సో మేము పైసలు బ్యాగ్లో పెట్టుకోవాలి. మా బ్యాగ్ చిన్నగా అయిపోయింది, అందులో సరిపోవట్లేవు పైసలు, మాకు పెద్దది కావాలంటే చూసాం కాసేపు. ఇంకా టాయ్స్ చూసుకున్నారు వీళ్ళైతే. ఇంకా అవే టాయ్స్ ఎవ్రీ ఇయర్ అవే ఉంటాయి ఇంట్లో, మన ఇంట్లో కూడా లాస్ట్ ఇయర్ తెచ్చినవే అట్లనే ఉన్నాయి, మళ్ళీ ఈ ఇయర్ అంట. దేవుడా, ఇంకా పిల్లలతో ఇదే గోల అసలు. బయటికి వెళ్తే చాలా అది కావాలి ఇది కావాలి అవి ఇవి అని అంటా ఉంటారు. మా చిన్నోడికి టాయ్ కావాలంట, ఫ్యాను ఆల్రెడీ ఫ్యాన్ ఇంట్లో ఉంది, మళ్ళీ ఫ్యాన్ కావాలంటుంది. ఇంకా సర్లే అని చూస్తే అంత స్పీడ్గా ఏం తిరగట్లేదు ఆ ఫ్యాన్ కూడా, కానీ బాగుంది చూడ్డానికి. సర్లే చూద్దాం తీసుకుంటే తీసుకుందాం అని చెప్పేసి అని సైలెంట్ అయిపోయాము. సరే ఇంకేం కావాలో చూడండి అంటే బబుల్స్ కావాలన్నారు. చాలు ఇంకా బబుల్స్ ఒక్కటి ఉంటే చాలు, ఇంకేం వద్దని వాళ్ళిద్దరికి. ఇంకా చాలు ఫుల్ ఎంజాయ్ ఆడడం అక్కడే స్టార్ట్ చేసేసారు. ఇంకా ఆడడం ఆగండి వద్దు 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 అంటే అస్సలు మాట వినట్లేరు. వేరే వాళ్ళ మీద పోతుందంటే మాట ఏం లేదు. ఇంకా సర్లే అని ఆపేసిర్రు. మళ్ళీ స్పెట్స్ ఒకటి కాదు రెండు కావాలంటే ఏమో ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటుంది. బాగుంది నాకు రెండు కావాలి ఇది బాగుంది అని అంటుంది. ఇంకా మళ్ళీ పెట్టుకుంటుంది. ఆహా చూసారా స్టైల్ అసలు ఈ పైన గంట. సో ఒకటి తీసుకుందా, నైట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఇరగొట్టేసింది. అట్లుంటది మనతోటి మరి. ఏమనుకుంటున్నారు, కాసేపు కూడా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఉంచలేదు, అదైతే ఇరిగిపోయింది. ఇక్కడికి వచ్చి రెండు పర్సులు తీసుకున్నారు, చెరొకటి క్లిప్స్ తీసుకున్నారు, గగుల్స్ తీసుకున్నారు. కానీ గగుల్స్ అయితే నెక్స్ట్ డే మార్నింగే ఖతం, టాటా బాయ్ బాయ్ చెప్పేశారు. ఇంకా అదొక పర్స్ తీసుకున్నారు. ఇక్కడ ఇక్కడ వీళ్ళ షాపింగ్ అయిపోయింది. ఇంకా.
మళ్ళీ మా పెద్దోడు ఇదేదో టాయ్ ఫోన్ కావాలి అంటుంది. అయ్యో రామా, వీళ్ళతో ఇదే బాధ నాకైతే. ఇవన్నీ తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే ఇంట్లో మళ్ళీ ఎక్కడ పెట్టాలో అర్థం కాదు, ప్లేస్ ఉండదు. ఇంకా ఈ చీరలు అంట వెయ్యికి ఆరు చీరలు అంట అసలు. వెయ్యికి ఆరు చీరలు అంటే చూడండి ఇంకెంతకు వస్తుంది ఒక చీర. సరే అని చెప్పేసి వచ్చేసాము ఇంకా మేము అక్కడ నుంచి. ఇదంతా ఇంకా షాపింగ్, ఇది స్టాల్స్, షాల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. షాల్వాస్ అవన్నీ ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కటి తీసుకునేదాన్ని నేను. ఈ ఇయర్ అసలు కనీసం చూడని కూడా చూడలేదు, అలా వచ్చేసాను ఎందుకు అనేసరికి. ఇంకా ఇక్కడైతే ఇక బూత్ బూత్ మూవీ అంట. మా చిన్నోడు పెద్దోడు దగ్గర కూడా పోలే అంత భయం అని. ఈ పెద్ద జాయింట్ వీల్ ఎక్కాలని అలా ఆశ పాపం, అగో అది కనిపిస్తున్నది. కానీ దాన్ని చూస్తుంటేనే నాకు భయం వేస్తుంది. సరే ఇది ఎక్కుదామని చెప్పారు, మళ్ళీ ఎక్కుదాంలే అని చెప్పేసి వెయిట్ చేస్తే ఇంకా ఖాళీ లేదు మనకి, మనల్ని ఎక్కనిచ్చేలా లేరని చెప్పేసి సైలెంట్ అయిపోయాము. ఇంకా మేము వచ్చేసాము. సర్లే ఇంకా చిన్నపిల్లలది ఇంకేదైనా ఎక్కుదామని చెప్పి వచ్చేసాము ముందుకైతే. ఇంకా ఇది రౌండ్ రౌండ్ తిరుగుతుంది, ఫుల్ స్పీడ్ చేసేస్తే ఈ ఆ కళ్ళు తిరుగుతాయి అసలు మామూలుగా ఉండదు. ఇలా ఇంకా ఇందులో కూర్చున్నారు. ఇంకా డైనోసార్ డైనోసార్ అని అంటుంటే సరే డైనోసార్లో కూర్చోండి అని చెప్పేసి డైనోసార్లోనే కూర్చోబెట్టేసాము. ఇంకా పిల్లలకి ఇలాంటివి మంచిగా ఉంటుంది కదా, పెద్దవాళ్ళ ఎక్కించి వాళ్ళని పరేషాన్ చేసి మనము పరేషాన్ అవ్వడం ఎందుకు చెప్పండి. ఇలా చిన్నపిల్లలు చిన్నపిల్లల దాంట్లో చిన్నపిల్లలు కూర్చుంటేనే అందరూ సేమ్ అనిపిస్తారు, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. పెద్ద పిల్లల దాంట్లో చిన్నపిల్లల్ని తీసుకెళ్తే ఇంకేం ఎంజాయ్ చేస్తారు. మా చిన్నోడు చూడండి అప్పుడు తీసుకున్న గాగుల్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూనే ఉంది అసలు. నేను తోపు తురుము అన్నట్టుగా అందరూ ఒకలా ఉంటే అది చూడండి స్పెడ్స్ పెట్టుకొని ఎట్లుందో అసలు. అంతే ఇక మన స్టైలే వేరు అన్నట్టుగా ఉంది అసలు, తగ్గేదే లేదు అన్నట్టుగా. ఇంకా డైనోసార్ డైనోసార్ అని డైనోసార్ కూడా అయిపోయింది. వాళ్ళు హైఫైలు ఇస్తున్నారు డైనోసార్లో కూర్చొని వాళ్ళ పాపాకి. అయ్యో అయ్యో ఏ అదే అంతే చూడండి చేత్తోనే ఇంకా ఇప్పుడు ఆ చిన్న పిల్లగాడు పాపం వాడు కూడా అందులో కూర్చునే ఏజ్ అంత చిన్న పిల్లోడు దాన్ని హ్యాండిల్ చేస్తున్నాడు అంటే చూడండి అసలు గ్రేట్. వా గ్రేట్ అంటే గ్రేట్ అసలు. మొత్తానికి మేమైతే ఇలా ఎంజాయ్ చేసామండి మేళా, నవరాత్రుల మేళా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి మళ్ళీ మేళాకి వెళ్ళాలంటే.
Okay, bye bye, see you next video.